తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు.
మనము
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కేటగిరీలో కొంతమంది ఉంటాం, అంతేనా? నెమ్మదిగా ఉంటుంది మాకు, సుఖంగా ఉంటుంది, హాయిగా ఉద్యోగం ఉంటుంది, డబ్బులు ఉంటాయి, ఈ భక్తి చేసేస్తాం, హాయిగా ఉంటుంది. ఈ భక్తి పరులకి ఏమయ్యా మన మంజు, ఉద్యోగం చేస్తున్నావు కదా, నీకు ఎవరైనా కష్టపెడుతున్నారా, నష్టపెడుతున్నారా? నాకు లేదు, నీకు లేదు. హల్లెలూయా. కాకపోతే మనం ఇది చెయ్యాలా, మనం సంపూర్ణ భక్తిని కలిగి ఉంటామంట. ఏం భక్తి చూడండి, సంపూర్ణ భక్తి. మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి మన జీవితం ఎలా ఉంటుందంట? నెమ్మదిగా ఉంటుంది. ఏ దిగులు ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఏ బాధ ఉండదు, ఏది ఉండదు, నెమ్మదిగా ఉంటుంది జీవితం అంతా. హల్లెలూయా, హల్లెలూయా. నెమ్మదిగాను సుఖంగా ఉంటుంది. అన్ని కష్టాలు పెద్దగా ఉండవు, ఒకవేళ వచ్చినా అవి త్వరగా పోతాయి. నెమ్మదిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. ఉండాలని అంటే అన్నిటికంటే ముఖ్యంగా అయితే ఈ విధంగా బ్రతుకున్న ఉద్దేశం వాళ్ళందరూ సంపూర్ణ భక్తి నాకు కావాలి, నెమ్మదిగా ఉండాలి, సుఖంగా ఉండాలంటే వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు ఏం చేయాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు మొట్టమొదటిది విజ్ఞాపన, రెండవది ప్రార్థన, మూడవది యాచన, నాలుగవది కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
అన్నిటికంటే మనుషులందరి రాజుల కొరకు, అధికారులందరి కొరకు జ్ఞాపనలు, అధికారుల జ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞత చెల్లించాలి.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనుషులందరి కొరకు వారు రక్షణ పొందాలని, వారు నెమ్మదిగా ఉండాలి, వారు కూడా సుఖంగా ఉండాలి, దేవుని నామాన్ని తెలుసుకోవాలని, దేవుని పిల్లలు అవ్వాలని మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచించాలి. ప్రార్థన చేసేస్తే అయిపోదు, విజ్ఞాపన చేసేస్తే అయిపోదు, రెండవది యాచించాల. రెండు చేతులు పట్టుకొని ప్రభువా వాళ్ళందరికీ రక్షణ తెచ్చి, నెమ్మది తెచ్చి అయ్యా అంటే, అడుక్కున్నవాడు వస్తే మన ఇంటి ముందు ఏ విధంగా అడుక్కు, ఏ వేస్తావా ఏమని అంటాడా?
ఎలా అంటాడు? అమ్మా తల్లి ఏమైనా ఉంటే పెట్టండి, ఏమైనా ఉంటే ఇవ్వండి, ఆకలేస్తుంది అంటే నీవు నెమ్మదిగానే ఉన్నావు, నీవు సుఖంగానే ఉన్నావు, కానీ మనుషులందరికీ నెమ్మది సుఖం కావాలంటే నీవు వాళ్ళ కోసం యాచించాలి దేవుని దగ్గర. హల్లెలూయా. యాచించాలి, ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి. దాన్నే సంపూర్ణమైనటువంటి భక్తి. సో ఏ భక్తిలో ఉన్నాం మనం క్యాల్కులేట్ చేసుకుందాం, అంచనా వేసుకుందాం. ఏ భక్తి నీది, ఎందుకు వస్తున్నావు భక్తి చేయడానికి, ఎందుకు వస్తున్నావు దేవుని సంఘానికి, దేని నిమిత్తం వస్తున్నావు, దేని నిమిత్తం బైబిల్ పట్టుకున్నావు అనేది ఆలోచిస్తే నీ భక్తి ఏ కేటగిరీలో ఉందో, ఏ తరగతిలో ఉందో నీవే నిర్ణయించుకో. సో సంపూర్ణమైన భక్తి చేయాలంటే ఏం చేయాలంట? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి, యాచించాలి. యాచించిన తర్వాత ఏం చేయాలి? ప్రభువా, వాళ్ళందరినీ రక్షించావు, నీకు స్తోత్రాలు. వారందరికీ నెమ్మది దయచేసావు, నీకు స్తోత్రాలు. వారందరికీ సుఖాన్ని ఇస్తున్నావు, నీకు స్తోత్రాలు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దీన్ని సంపూర్ణమైనటువంటి భక్తి. సో ఎన్ని భక్తులు అయ్యాయి ఇప్పుడు? సంతుష్టి సహితమైన భక్తి, రెండవది సద్భక్తి, మూడవది సంపూర్ణమైనటువంటి భక్తి. ఇప్పుడు భక్తి యొక్క శక్తి, భక్తి చేస్తున్నాం. కొంతమంది భక్తి యొక్క శక్తిని కూడా పొందుకొని, ఆ భక్తి యొక్క శక్తిని పొందుకునేటటువంటి ప్రజలను మనం బైబిల్లో కొంతమందిని చూడొచ్చు. చూడండి, భక్తి యొక్క శక్తి. తిమోతి, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం.
పైకి భక్తి గలవారి వలె ఉండియు
పైకి భక్తి గలవారై ఉండియు
దాని శక్తిని ఆశ్రయించిన వారై
కొంతమంది దాని శక్తిని, సో పైకి మాత్రం వీళ్ళు భక్తి గలవారుగా ఉంటారంట, దాని శక్తిని మాత్రం ఆశ్రయించరంట.
ఆశ్రయించని వారై.
వాళ్ళ సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలతో వెళ్ళిపోతారు. కానీ అసలు ఆ భక్తి యొక్క శక్తి ఏమిటా? భక్తి యొక్క శక్తి అని అంటే దానియేలుని చూడండి. దానియేలు ఏంటంట? నీతిమంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు. మరి ఆయనకు వచ్చినటువంటి భక్తి యొక్క శక్తి ఏంటంటే సింహాల నోళ్ళను మూలించేటటువంటి శక్తి. హల్లెలూయా.